Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఈనాటి కార్యక్రమంలో విందాం K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి Y3K అనే కథను చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. 21 డిసెంబర్ 1999. నిరంజన్కు అసహనంగా ఉంది. కోపంగా, బాధగా కూడా ఉంది. 2000 సంవత్సరం దగ్గర పడుతున్న కొద్దీ టెన్షన్గా ఉంది. కోట్ల రూపాయల లెక్కలు గందరగోళమయ్యే సమస్య. Y2K సమస్య తన కంప్యూటర్లన్నింటినీ చావుదెబ్బ కొట్టబోతున్న సమస్య. Invoicing, production system, database, budget, payroll system ఒకటేమిటి, తన బిజినెస్తో ముడిపడ్డ లావాదేవీలన్నీ కేవలం రెండే రెండు అంకెలతో నాశనమయ్యే సమస్య Y2K. ఎలా ఎలా? మెర్సిడెస్ కారుని పోర్టికోలో ఆపి రిమోట్తో డోర్ లాక్ చేసి ఇంట్లోకి వస్తూ సెల్ ఫోన్ తీసి సొల్యూషన్ ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ సర్వీసెస్కి నెంబర్లు నొక్కాడు. అవతల ఓ ఆడకంఠం లైన్లోకి రాగానే దర్పంగా చెప్పాడు. I am Niranjan Kandukuri, chairman cum MD, Manvi project. నా బిజినెస్ డీలింగ్స్ అన్నీ కూడా మా కంప్యూటర్లో ఫీడ్ చేయబడ్డాయి. నాకున్న 19 రకాల బిజినెస్లన్నింటికీ కలిపి దాదాపు 92 కంప్యూటర్లున్నాయి. వాటిల్లో కోట్ల రూపాయల టర్మ్స్ ఫీడ్ చేస్తాం. అలాగే వాటిల్లో hardware, operating system, software program, data sharing ఇలా 5 స్థాయిల్లో డేట్స్ అండ్ ఇయర్స్ కూడా నమోదు చేస్తాం. అలాంటప్పుడు ఈ Y2K గురించి కొంచెం చెప్పండి ప్లీజ్. నిరంజన్ వయసు 53 ఏళ్ళు. స్వర్గధామం లాంటి ఆ ఇంట్లో భార్య, ఇద్దరు కొడుకులు, కూతురు, పని మనిషి ఎందరున్నా అంతా నిశ్శబ్దమే. ఒక్క గదిలోంచి మాత్రం ఖల్ ఖల్ మని వినిపించే తండ్రి దగ్గు తప్ప. అది కూడా అప్పుడప్పుడు కొడుకుల గదుల్లోంచి వచ్చే పాప్ మ్యూజిక్ ధాటికి కొట్టుకుపోతుంది. నిరంజన్ పని మనిషిని పిలిచి గదిలో మ్యూజిక్ సౌండ్ని తగ్గించుకోమని చెప్పి, చెప్పండి అన్నాడు. సార్, కంప్యూటర్ మైక్రోచిప్లలో సంవత్సరం నమోదు చేసేందుకు కంప్యూటర్ ప్రోగ్రాంలు రాసేవారు చివరి 2 అంకెలు మాత్రమే ఉపయోగించే పద్ధతి ఎంచుకున్నారు. సపోజ్ 1999వ సంవత్సరాన్ని కేవలం 99గా మాత్రమే చేస్తారు. ఇప్పటి వరకు ఈ శతాబ్దంలో కంప్యూటర్ 00 అనే 2 సున్నాలను మాత్రమే చూపిస్తాయి. దీంతో కంప్యూటర్లు తమ లెక్కకు అందని పరిస్థితిని ఎదుర్కొంటాయి. తీవ్ర గందరగోళానికి గురవుతాయి. మొత్తం తప్పుడు సమాచారాన్ని అందిస్తాయి. అందుకే మీరు Y2Kని వీలైనంత త్వరగా క్లియర్ చేయించుకోండి. లేకపోతే మీ బిజినెస్ కోట్ల రూపాయల లావాదేవీలు తారుమారై పెద్ద నష్టాన్ని ఎదుర్కొంటాయి.
ఆ మాటలు వినగానే నిరంజన్లో కొంచెం బీపీ డౌన్ అయింది. చెమటలు పట్టాయి. సెల్ ఆఫ్ చేసి, మాళవిక మంచినీళ్ళు అని అరిచి సూట్ జేబులోంచి టాబ్లెట్ తీసి వేసుకున్నాడు. ఐబ్రోస్లో వస్తున్న తెల్ల వెంట్రుకలకి బ్లాక్ షేడ్ చేస్తున్న భార్య మాలవిక ఆ అరుపు విని నీళ్ల గ్లాస్తో పరుగున వచ్చింది. నీళ్లు గటగటా తాగిన నిరంజన్ అసహనంగా సోఫాలో తలపట్టు కూర్చున్నాడు. డాక్టర్ వచ్చారా అని అడిగాడు. వచ్చారు, కానీ ట్యూబర్క్యులోసిస్ ముదిరిపోయింది పర్మనెంట్గా, ఇక టీబీ హాస్పిటల్లోనే ఉంచడం బెటర్ అన్నారు మాలవిక చిరాగ్గా చెప్పింది. అప్పుడే పై బెడ్రూంలోంచి వచ్చిన కూతురు, డైనింగ్ హాల్లోంచి వచ్చిన పెద్ద కొడుకు, అవును డాడ్, గ్రాండ్ ఫాదర్ దగ్గుతో డిస్టర్బ్ అవుతోంది మాకు, అందులోనూ మా ఫ్రెండ్స్ వస్తే అసహ్యంగానూ ఉంటుంది అన్నాడు. నిరంజన్ వాళ్ల వైపు మాళవిక వైపు నిర్లిప్తంగా చూశాడు. ఏ బంధమో గుండెను సూదితో గుచ్చుతున్నంత బాధ. టీబీ హాస్పిటల్ స్పెషల్ రూంలో వేసి అన్నీ సమకూర్చితే ఏం పోయింది, అన్నీ పెట్టేవాళ్లుంటే రోగాన్ని మించిన భోగం లేదన్నారు. మాలవిక మాటల్లో మమకారం చచ్చిన వెటకారం. డాడీ, ఇప్పటి వరకు మేమంతా Y2K సమస్య గురించి డిస్కస్ చేస్తూ ఉంటే మధ్యలో ఈయన దగ్గొకటి ఎంత డిస్టర్బ్ అవుతోందో తెలుసా అంది కూతురు. అప్పుడే చెవులకి వాక్మెన్ తగిలించుకొని ఊగుతూ వచ్చిన చిన్న కొడుకు, డాడీ మనకు చాలా కంప్యూటర్లు ఉన్నాయి కదా, Y2K ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేస్తారు అన్నాడు వస్తూనే. ఆ మాట విన్న పెద్ద కొడుకు, డాడీ ఇంతకుముందే నేను దీనిని వారి వెబ్సైట్ www.mano.com వద్ద ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. అలాగే mano@gmail.comకి మెయిల్ చేసి కూడా కొంత అని చెప్పబోతుండగా ఆగిపోయాడు. దగ్గు విపరీతంగా వినిపిస్తుండడంతో అతడు చిరాగ్గా ఆ గదివైపు చూసి చెప్పడం ఆపాడు. నిరంజన్ నిశ్శబ్దంగా లేచి గదివైపు వెళ్ళాడు. గదిలో మంచం మీద బిక్కచచ్చి 80 ఏళ్ల తండ్రి దగ్గుతో మెలికలు తిరిగిపోతున్నాడు. పక్కలో మాడిపోయిన జున్నుముక్కలా నల్లటి రక్తం ముద్ద పడింది. జిగటలాంటి కఫం ఎండిపోయి చెంపల మీద పేరుకుపోయింది. ఆ దృశ్యం చూసి నిరంజన్ కళ్లల్లో నీళ్లు చిప్పిల్లాయి. గబుక్కన తండ్రిని ఒడిసిపట్టుకొని నాన్నా అన్నాడు బాధగా. అతడి దగ్గు మరో 5 నిమిషాల వరకు ఆగలేదు. నిరంజన్ పక్కనే ఉన్న సిరప్ తాగించి తండ్రి ఛాతీపై నిమిరాడు. చర్మం కింది ఎముకలు తగిలాయి. గుండె లబ్డబ్ శబ్దం కన్నా గరగరా శబ్దాన్నే వినిపిస్తోంది. టవల్తో చెంపల కంటిన కఫాన్ని తుడిచాడు. మీరు నన్ను టీబీ హాస్పిటల్లో వేస్తావురా? ఆ వృద్ధుడు అడగలేదు. అతడి కళ్లల్లోంచి శూలాలై వస్తున్న ప్రశ్న కలవరపెడుతోంది. నిరంజన్ తలంచుకున్నాడు.
డాక్టర్ చెప్పారా ఇక టీబీ దవాఖానలోనే ఉంచడం మంచిదని. మరి నన్నెప్పుడు పంపిస్తావురా? ఆయాసంతో తండ్రి గుండెలోంచి వచ్చిన కన్నీటి మూట పగిలింది. నిరంజన్ గుండె చిట్లిపోయేదే. Y2K virus సడన్గా గుర్తొచ్చి ఆలోచనలు మరలిపోయాయి. లేదు నాన్న, ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా నిన్ను వేరే గదిలోకి మారుస్తాను, నువ్వేం ఫీల్ కావద్దు అని లేచాడు. పని మనిషిని తోటమాలిని పిలిచి ఏదో చెప్పాడు. ఫలితంగా అరగంటలో ఆ వృద్ధుడు బయట పోర్టికో పక్కన గల మెట్ల కింది గదిలోకి మార్చబడ్డాడు. ఎప్పుడో కొన్నేళ్ల కింద మెట్ల కింద ఖాళీ స్థలం కనబడుతుంటే దేనికైనా స్టోర్ రూమ్ లాగా పనికొస్తుందని నిరంజన్ చెప్పినా వినకుండా అతడు కట్టించిన గదిలోకి అతన్ని మార్చారు. 26 డిసెంబర్ 1999. నిరంజన్ ప్రాజెక్టులన్నింటిలో గల కంప్యూటర్లన్నింటినీ Y2K action force take up చేసింది. ఫోర్స్ చైర్మన్ అహ్లూవాలియా నేతృత్వంలో రేయింబవళ్లు Y2Kని ఓకే చేయడానికి ప్రాజెక్ట్ రకాన్ని, కంపెనీ టర్నోవర్లని, కంప్యూటర్ల సంఖ్యని బట్టి నిపుణులు, ఇంజనీర్లు మైక్రోచిప్ సిస్టమ్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయినా నిరంజన్ మనసు మనసులో లేదు. డిసెంబర్ ఎండింగ్ దగ్గర పడుతున్న కొద్దీ టెన్షన్ టెన్షన్. Y2K okay కాకపోతే లక్షలు కోట్ల నష్టం, ముఖ్యంగా పరువు, లావాదేవీలు, కోర్టు కేసులు. ఈ ఆలోచనలతోనే ఒక్కో రోజు ఇంటికే రాని పరిస్థితి ఎదురవుతోంది. అందులోనూ మరో 2 రోజులైతే జనవరి 1. ఆ రోజు గాని ఓకే అయింది కానిది తెలియదు. ఆ రోజు నిరంజన్ ఇంటికొచ్చేసరికి రాత్రి 2 అవుతోంది. వాచ్మెన్ కారు హారన్ విని కళ్ళు నలుముకుంటూ వచ్చి గేటు తీశాడు. మైటీ తోక ఊపుతూ ఎదురుగా వచ్చింది. పోర్టికోలో కారు పెట్టి లోపలికి వెళ్ళబోతున్న నిరంజన్ ఏదో మాటలా వినిపించి ఆగిపోయాడు. మెట్ల కింది గదిలోంచి మూలుగులు వినిపిస్తున్నాయి. తండ్రికెలా ఉందోనని ఆ గదివైపు నడిచాడు. బెడ్లైట్ వెలుగులో తోలు తొడిగిన అస్థిపంజరంలా పడుకున్నాడు తండ్రి. భగవంతుడా, నన్ను ఇప్పుడే తీసుకెళ్లకు, నన్ను బతికించు, నన్ను బతికించు భగవంతుడా, ఇప్పుడే తీసుకెళ్లకు. తండ్రి నిద్రలో కలవరిస్తున్నాడనుకుంటూనే ఆ మాటలు విని బాధగా నవ్వుకున్నాడు నిరంజన్. జీవితం మీద తనకింకా మమకారం చచ్చిపోలేదు. బతికించమని భగవంతుని ప్రార్థిస్తున్నాడు పిచ్చినాన్న. తనలో తనే గొనుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిన నిరంజన్ ఆశ్చర్యపోయాడు. ఇద్దరు కొడుకులు, కూతురు అంతరాత్రి కూడా మెలకువతో ఉండి ఇల్లంతా డెకోరేట్ చేయడంలో మునిగిపోయారు. తండ్రిని చూడగానే, ఎలా ఉంది డాడీ అంది కూతురు. బావుంది, ఇదంతా ఎందుకురా అన్నాడు అలంకరించిన ఇల్లునంతా చూస్తూ.
డాడీ, ఇంకా 2 రోజుల్లో కొత్త శతాబ్దం రాబోతోంది. 2000కి గ్రాండ్గా welcome చెప్పాలని December 31 mid night నుంచి జనవరి 1 అర్ధరాత్రి వరకు, అంటే వన్ డే ఫుల్గా మా ఫ్రెండ్స్ అందరికీ welcome 2000 party celebrate చేయబోతున్నాం అన్నాడు చిన్న కొడుకు. అవును డాడీ, అందుకే ఇదంతా అన్నాడు పెద్ద కొడుకు. నిరంజన్ నవ్వుకొని తన బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. ప్రపంచమంతా కొత్త శతాబ్దానికి ద్వారాలు తెరిచింది. క్యాలెండర్ తలంటు పోసుకుంది. గ్రీటింగ్ కార్డులు రెక్కలు విప్పుకున్నాయి. అర్ధరాత్రి మద్యం పొంగులెత్తింది. వికల నృత్యాలు వీరతాండవమై విజృంభించాయి. ఏ నూతన సంవత్సరానికి రానంత క్రేజీ welcome 2000కి వచ్చింది. ఆకాశంలో తారాజువ్వల తోరణాలతో కాలం పులకరించిపోయింది. నిరంజన్ ఇంట్లో కూడా మత్తుగా చిత్తుగా డ్రింక్ పార్టీలు, డ్యాన్సులతో రోజంతా తాగి తాగి అలసిపోయి పడిపోయారు. జనవరి 2వ తేదీ తెలతెలవారింది. నిద్రలో ఉన్న నిరంజన్ ఉలిక్కిపడి లేచాడు. తమ పెంపుడు కుక్క మైటీ నిరంజన్ నైట్ డ్రెస్ని నోటితో పట్టుకుని లాగుతూ బెడ్ చుట్టూ తిరుగుతోంది. నిద్రాభంగం చేసినందుకు కసురుకున్నాడు. కానీ అది వదలట్లేదు. తన నైట్ డ్రెస్ని పట్టి మళ్లీ లాగింది. నిరంజన్ లేవగానే కుయ్ కుయ్యమంటూ కదిలింది. అనుమానంగా దాని వెనుకే నడిచాడు. అది మెట్ల కింద గది దగ్గర ఆగిపోయింది. ఎప్పుడు చచ్చిపోయాడో. తండ్రి శవం మీద ఈగలు వాలుతున్నాయి. నిరంజన్లో మత్తు దిగిపోయింది. నిర్వికారంగా నిశ్చేష్టుడై చూస్తుండిపోయాడు. కన్నీళ్లు చూపుల్ని అడ్డుకోగానే, మాలవిక, చంటి, ఒరే లోహిత్, సలంద్రా, తాతయ్య చనిపోయాడ్రా బాధగా ఆవేదనగా అందర్నీ లేపాడు. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ అంతా మెట్ల కింద గది దగ్గరకు చేరుకోగానే నిరంజన్ బావురుమన్నాడు. తను ఇంతగా ఎదగడానికి తండ్రి పడ్డ కష్టాలు గుర్తొచ్చి నిరంజన్ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నిశ్శబ్దంగా చూస్తున్న చిన్న కొడుకుతో కూతురు, ఒరే అన్నయ్య, కొంపతీసి ముసలాడు నిన్న చస్తే good morning 2000 celebration disappoint అయ్యేది అంది. వాళ్ల ఆనందానికి తన చావు అడ్డుపడకూడదనే ముందుకొస్తున్న మృత్యువును సైతం ఒకరోజు వాయిదా ఇమ్మని ప్రార్థించిన వృద్ధుడి పెదాల మీద ఈగలు ఆ మాట విని జొబ్బమని లేచిపోయాయి. అవును రోయ్, కానీ 2 రోజుల ముందు పోతే టైమ్లీగా ఉండేది. ఎందుకంటే 99 అంతర్జాతీయ వృద్ధుల సంవత్సరం కదా. ఇంట్లోంచి అప్పుడే అక్కడికి ఇంకా దిగని మత్తులో వచ్చిన పెద్ద కొడుకు తండ్రి పక్కన కూర్చుంటూ అన్నాడు. డాడీ, మీకు యాక్షన్ ఫోర్స్ వాళ్ళ నుంచి ఫోన్ వచ్చింది, లైన్లో ఉన్నారు, Y2K result ఏదో చెప్పారట అన్నాడు మెల్లగా. శవం పక్క నుంచి నిరంజన్ దబ్బున లేచాడు. గుండె దడదడలాడింది. కళ్ళు తుడుచుకున్నాడు. కాళ్ళు తడబడుతుంటే వడివడిగా ఇంట్లోకి నడిచాడు. ఆ గది ముందర కన్నీళ్లతో కూర్చున్న కుక్కపిల్ల అర్థంగాక అతడివైపే చూస్తూ ఉండిపోయింది.
3 ఫిబ్రవరి 2000 సంవత్సరం. నిరంజన్ తన తండ్రి నెల కర్మ తన స్థాయిలో గ్రాండ్గా అరేంజ్ చేశాడు. తండ్రి ఫోటోకి గంధపు వాసన గల నిలువెత్తు పూలదండ వేశాడు. స్నేహితులు, బంధువులు, వర్కర్స్ వేలాది మందికి తండ్రి ఆత్మశాంతి నిమిత్తం భోజనాలు సిద్ధం చేశాడు. శృతి కంప్యూటర్స్ ఎండి నిరంజన్తో, ఒరే నిరంజన్, ఇంతకీ మీ తండ్రి ఎలా చనిపోయాడు అని అడిగాడు. ఆ మాట విన్న నిరంజన్కి మనసులో కలుక్కుమంది. Y2K Y2K అని చెప్పలేక తడబడుతుంటే అక్కడికి వచ్చిన నిరంజన్ కూతురు, అంకుల్, మా తాతయ్య Y3K వల్ల చనిపోయాడు అని జోక్ చేసింది. What, Y3K అంటే? అతడు అయోమయంలో పడ్డాడు. మా బేబీ చెప్పింది కరెక్టేరా, నాన్న Y3Kతో చనిపోయాడు. Y3K అంటే మానవ సంబంధాల్ని కొరికేస్తున్న వైరస్లా Y2K కంప్యూటర్లలో వచ్చిందేమో కానీ Y3K ప్రతి కుటుంబంలో వచ్చేస్తోందిరా. నాన్న అలాగే పోయారు. దుఃఖం కట్టలు తెంచుకుంటే ఇంకెలా చెప్పాలో తెలియని నిరంజన్ అప్పుడు అతన్ని పట్టుకుని బావురుమని ఏడ్చాడు. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి Y3K కథ విన్నారు. చదివి వినిపించారు పి. కమలాకర్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.